హాయ్ అండి, welcome back to our channel. ఇది అంటే మొన్న మైసమ్మను మొక్కుకున్నాం, మైసమ్మ కర్రీ అన్నట్టు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంటే ఒక వన్ అండ్ హాఫ్ కేజీ వచ్చింది, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. అంటే ఇవి మీరు కొవ్వు అంటారు లేకుంటే బోటి అంటారో తెలియదు, అది కూడా ఇందులోనే మిక్స్ చేసి చేసిన టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. ఒకసారి ట్రై చేయండి. కర్రీ మాత్రం పర్ఫెక్ట్గా కుక్ అయింది. చూసారు కదా మూలుగ బొక్క నల్లి ఎలా పడిందో, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా మటన్ని క్లీన్ చేసుకొని కడిగి పక్కకు పెట్టుకోండి. మసాలా కోసం హోల్ గరం మసాలా చూపిస్తాను కదా, ఇది మొత్తం స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కంచుడు పెట్టుకొని వేయించుకోండి. అంటే అందులోకి వెళ్ళి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోండి. చూసారు కదా ఎలా చిటపటలాడుతుందో, అలా చిటపటలాడిందంటే ఈ మసాలా దినుసులు మొత్తం వేగినట్టు. దీన్ని కాస్త చల్లగా అయిన తర్వాత పొడి చేసి పక్కకు పెట్టుకోండి. అలాగే ఒక రెండు ఉల్లిగడ్డలు, అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకోండి. స్టవ్ వెలిగించుకొని సరిపడా ఆయిల్ కూడా పోసుకొని ఆయిల్ కాస్తంత హీట్ కాగానే చూపించిన మసాలా పోపేసుకోండి. అవి కాస్తంత స్మెల్ రాగానే దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు ఇందులో వేసి ఒకసారి కలుపుకొని అవి కాస్త ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయిన తర్వాత దీంట్లోనే అప్పుడే ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసుకోండి. ఇలా వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. అంటే ఫ్రెష్ అల్లం వేస్తే స్మెల్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే దీంట్లోనే కాస్తంత కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని కడిగి పెట్టుకున్న mutton మొత్తం దీంట్లో వేసుకోండి. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది, ఒకసారి ట్రై చేయండి. ఇందులో వేసుకొని ఒకసారి పీసులకు ఆయిల్ పట్టేలాగా కింది నుంచి పై వరకు ఇలా కలుపుకొని దీంట్లో తగినంత పసుపు, అలాగే స్పైసీకి mutton కాబట్టి కాస్తంత కారం ఎక్కువగానే వేసుకోండి. స్పైసీకి తగ్గట్టు కారం వేసుకొని మళ్ళీ ఒకసారి పీసులకు మొత్తం కలిసేలాగా కలిపి మళ్ళీ ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు సిమ్లో పెట్టి మూత పెట్టుకోండి. మూత తీసి ముందుగానే మనం పొడి చేసి ఉంచుకున్న మసాలా, అలాగే ఇంకొక టేబుల్ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసి మళ్ళీ కలుపుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని దీంట్లోనే తగినంత వాటర్ కూడా యాడ్ చేయండి. అంటే mutton చూస్తే తెలుస్తుంది కదా, అంటే ఇది అంటే ముదిరిన మటనా లేత మటనా అని. ముదిరిన mutton అయితే కాస్తంత వాటర్ అనేవి హీట్ చేసి వేసుకోండి. అలాగే లేత mutton అయితే చల్లటి వాటర్ అంటే నార్మల్ వాటర్ అయినా సరిపోద్ది. ఇలా కుక్ అయిన తర్వాత మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి. అవి కాస్తంత చిక్కపడగానే దీంట్లో తగినంత సాల్ట్, గరం మసాలా, mutton మసాలా, అలాగే ముందుగా మనం పొడి చేసి ఉంచుకున్న మసాలా మొత్తం వేసుకొని దీంట్లోనే కాస్తంత కొత్తిమీర వేసుకొని సిమ్లో ఒక పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుకోండి. ఇలా మూత పెట్టారంటే స్మెల్ అనేది బయటకు పోకుండా కర్రీ మాత్రం పర్ఫెక్ట్గా కుక్ అయి టేస్ట్ మాత్రం అదిరిపోయింది. అంటే ఫ్రెష్ mutton కదా, మనం కళ్ళ ముందు అంటే అదే రోజు కోసిన mutton ఇప్పుడు ఈ కాలంలో దొరకడం చాలా కష్టం. అంటే బయట కొనుక్కుంటే కర్రీ మాత్రం అదిరిపోయింది. నా ప్రాసెస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ చాలా సింపుల్గా ఉంటాయి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you for watching. Please subscribe.